December పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో వృశ్చిక రాశి వారి ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఈ వస్తువుని మీ దగ్గర ఉంచుకోండి. జాగ్రత్తగా వినండి, ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మాత్రం ఈ సమయంలో బాగా కలిసి రాబోతుంది. ఈ మాసం అంతా కూడా మట్టిని పట్టుకున్న బంగారంగా మారినట్టు ఏదో ఒక మూల నుండి మీకు ఆదాయం అయితే ఖచ్చితంగా వస్తుంది. అలానే వృశ్చిక రాశి వారి యొక్క జీవన స్థితి కూడా మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. సమాజంలో గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు ఉండదు. బంధువులతో బంధుత్వాన్ని పెంచుకుంటారు. విందు వినోదాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. చేసే ప్రతి పని కూడా శ్రద్ధతో చేయగలుగుతారు. అలానే వృశ్చిక రాశివారు ఈ మాసంలో కొన్ని ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి నిర్ణయాలు అయితే తీసుకుంటారు. అయితే ఇవి వారి జీవితంలో ఎంతో కీలకమైన అంశాలుగా చెప్పుకోవచ్చు. వీటి వల్ల వారి జీవితంలో మలుపులు అనేవి ఏర్పడతాయి. అలానే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో వృశ్చిక రాశి వారు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. వ్యాపార పరంగా మీరు చేయాలనుకున్న పనులు అంటే ఏవైనా నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా లేదా వ్యాపారంలో ఏదైనా మార్పులు చేయాలనుకున్నా అంటే అభివృద్ధికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరితోని చర్చించకండి. ఈ విధంగా బయట మాట్లాడటం వల్ల వీరికి బాగా ఉంది, అభివృద్ధి బాగుంది, వ్యాపారాలు బాగున్నాయన్న నరదిష్టి నరఘోష అనేది ఎక్కువైపోతూ కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో వృశ్చిక రాశి వారు ఎదుగుదల చూసి ఆనందపడేవారు కన్నా ఎక్కువగా ఈర్ష్య పడేవారు. అంటే మనకన్నా ముందుకు వెళ్ళిపోతున్నారు, మన వెనకాల ఉండేవారు, వీరు మనకన్నా ఉన్నత స్థానంలోకి వెళ్ళిపోతున్నారని మీ యొక్క కష్టాన్ని ఎవరూ కూడా చూడరు. కానీ మీ యొక్క ఎదుగుదల డబ్బు ఏదైతే ఉందో దాన్ని చూసి అందరూ అసూయ పడుతూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా బయటకు వెళ్ళినప్పుడు అంటే బయట ప్రదేశాల్లో మీ యొక్క ఆర్థిక స్థితి గురించి కానీ మీ యొక్క పురోగతి గురించి కానీ చర్చించకపోవడమే మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఇతర దేశాల నుండి వ్యాపారానికి సంబంధించి టెక్నాలజీ మొదలైన వాటిని దిగుమతి చేసుకోవాలనుకుంటున్నారో అటువంటివన్నీ కూడా అనుకున్న విధంగా పనులు పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. రాజకీయ పరంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుకున్న విధంగానే ఫలితాలు వస్తాయి. ప్రజాబలం పెరుగుతుంది, అనుచరుల బలం పెరుగుతుంది.
అయితే మిమ్మల్ని ఎదుర్కోలేక మీ శత్రువులు మాత్రం ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టాలని మీరు చెయ్యని తప్పులకు నిందలు మోపే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రతి చోట కూడా మీరు ఎంతో జాగ్రత్తగా అయితే ఉండవలసి ఉంటుంది. అలానే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు మాత్రం దశ తిరిగిందనే చెప్పుకోవచ్చు. గత కొంతకాలం నుండి గ్రహాల యొక్క సంచలన అనేది మిశ్రమంగా ఉండటం వల్ల విద్య విషయంలో మీరు నిరుత్సాహ ఫలితాలు పొందుతూనే ఉన్నారు. కానీ ఈ సమయంలో మాత్రం విద్యార్థులు అనుకున్న విధంగా సక్సెస్ అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు రాసినటువంటి ప్రభుత్వ సంబంధిత పరీక్షలు కానీ లేకపోతే ఎంట్రన్స్ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించడంతో పాటుగా మీరు ఏవైతే కళాశాలలు, యూనివర్సిటీలో ప్రవేశాలు కోరుకున్నారో ఆయా ప్రదేశాల్లో మీకు ప్రవేశం అనేది లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అంటే ఉద్యోగ పరంగా కొంచెం పని ఒత్తిడి అధికంగా ఉండటం వల్ల మీరు దానివల్ల స్ట్రెస్కి గురయ్యే అవకాశం కనిపిస్తుంది. సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ పరంగా ఎంత పని ఉన్నా కూడా మీ ఆరోగ్యం గురించి కూడా శ్రద్ధ తీసుకోండి. కెరియర్ విషయంలో మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కెరియర్ పరంగా మీకు మంచి అవకాశాలు అయితే వస్తాయి. కానీ ఓర్పుతో ఉండండి. అంటే పక్క వారికి వస్తున్నాయి అదేంటి ఇంకా మేము కెరియర్లో ముందుకు వెళ్ళలేకపోతున్నాం, లేదా వారికంటే మేము ఎక్కువగానే కష్టపడతాం కానీ మాకెందుకు సరైన అవకాశాలు రావట్లేదన్న నిరుత్సాహానికి అయితే వెళ్ళకండి. కొంత సమయం అయితే ఖచ్చితంగా పడుతుంది, కానీ ఓర్పుతో ఉండండి. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా తెలివిగా వ్యవహరిస్తారు. అంటే ఎప్పుడు కూడా ఇతరులను నొప్పించకుండా వారు చెప్పాలనుకున్న మాటలన్నీ కూడా చెప్పేస్తారు. అయితే ఎప్పుడు కూడా బంధాన్ని కొనసాగించాలనుకుంటారు. చివరికి ఏమైనా కూడా కలిసే ఉండాలి కానీ విడిపోవడం అనేది రాశి వారికి అస్సలు నచ్చదు. తప్పని పరిస్థితుల్లో తప్ప బంధుత్వాన్ని అయితే అస్సలు తెంపుకోరు. అయితే వీరిలో కోపం అలానే పగ తీర్చుకునే తత్వం అధికంగా ఉంటుంది. ఎవరైనా వీరికి ఇచ్చిన మాట తప్పినా లేకపోతే వీరు బాగా నమ్మిన విషయాల్లో మోసం చేసినట్లయితే సర్లే పోనీలేని వదిలేసే మనస్తత్వం వీరిలో ఉండదు. ఖచ్చితంగా వారికి తగిన గుణపాఠం చెప్పాలి, వారి మీద పగ తీర్చుకోవాలనే తత్వం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశివారితో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. అయితే ఈ రాశివారు అభిమానిస్తే ఎంతలా ఉంటారో ఒక్కసారి వారి మీద పగ తీర్చుకోవాలన్నా కూడా అంతే పట్టుదలతో ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశివారు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అయితే ఈ మాసంలో తీసుకోవాల్సి ఉంటుంది. ఇక స్థిరాస్తుల విషయంలో చూసుకున్నట్లయితే స్థిరాస్తుల కొనుగోలుకు ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి వేగంగా ముందుకు సాగే అవకాశం కనిపిస్తుంది.
అలానే గృహ నిర్మాణాలు, కొనుగోలు విషయాలు కూడా చాలా వేగంగా పనులైతే ముందుకు వెళ్తాయి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ మంచి హోదాతో ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారు బయటకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు చేసేటువంటి ప్రయాణాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. అలానే వాహన ప్రమాదం జరిగే అవకాశం అయితే బాగా ఎక్కువగా ఉంది. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ మూగ జంతువులు వాహనాలకు అడ్డులు రావడం, లేకపోతే ఇతరుల ర్యాష్ డ్రైవింగ్ కారణంగా మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ నాలుగు తేదీల్లో వీలైనంత వరకు దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోండి. అలానే బయటకు వెళ్ళేటప్పుడు ఒక వస్తువునైతే ఖచ్చితంగా మీ తోడుగా తీసుకెళ్ళండి. అదేమిటంటే వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళడం వల్ల ఇలాంటి ప్రమాదాలు ఏవి కూడా మీ దరికి రావు. అలానే ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని దాంట్లో ముద్ద ఇంగువను గనక వేసి మూట కింద కట్టుకున్నట్లయితే మీకు వాహన ప్రమాదాలు రాకపోవడంతో పాటుగా డబ్బు పోగొట్టుకుని అంటే ఏవైనా విలువైన వస్తువులు కూడా ఈ నాలుగు తేదీల్లో కొంచెం చేజార్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ముద్ద ఇంగువ మూటను కూడా మీ దగ్గరలో ఉంచుకోవడం మంచిది. తప్పకుండా ఈ రెండు వస్తువులు అయితే మీ జేబులో పెట్టుకున్నట్లయితే ఇక మీకు ఎలాంటి వాహన ప్రమాదాలు కానీ విలువైన వస్తువులు కోల్పోయే పరిస్థితులు కానీ ఉండవని చెప్పుకోవచ్చు. కానీ ఈ రెండు విషయాల్లో మాత్రం అస్సలు అశ్రద్ధ చేయకండి. వీలైనంత వరకు కూడా ఈ నాలుగు తేదీలో కొంచెం బయటకు వెళ్లకుండా అంటే దూరప్రాంత ప్రయాణాలు చేయకపోవడమే మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.